Gruhabalam అంశానికి స్వాగతం. మానవ జీవితంలో ప్రతి వ్యక్తి కూడాను తాను ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందాలని తాపత్రయపడుతూ ఉంటారు. అయితే జాతక రీత్యా, ఆ యొక్క గ్రహచార రీత్యా, దానికి తోడుగా సంఖ్యాశాస్త్ర రీత్యా కూడాను పేరులో పెన్నిధిని బట్టి ఏ దిశ అతగాడికి ఎక్కువగా కలిసి వస్తుందో అని గనక ఆలోచించినట్లయితే ఆ వ్యక్తికి ఉన్నతమైనటువంటి స్థితిగతులను ప్రసాదించటానికి పరమేశ్వరుడు అనుగ్రహాన్ని ఇవ్వటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. అంటే మీ యొక్క పుట్టిన తేదీ మొత్తం కూడాను కూడి వచ్చినటువంటి అదృష్ట సంఖ్యను ఆధారంగా చేసుకొని ఆ వ్యక్తి యొక్క అదృష్ట సంఖ్య అది అని భావించి ఆ వ్యక్తి యొక్క పేరును బట్టి కూడా అదృష్ట సంఖ్యను చూసి రెండు అదృష్ట సంఖ్యలు గనక ఒకటైనట్లయితే ఈ యొక్క వ్యక్తికి ఏ దిశ చక్కగా కలిసి వస్తుందో అని గనక వాస్తుశాస్త్రరీత్యా గనక తెలిపినట్లయితే అతని జీవితంలో ఉత్తమోత్తమమైనటువంటి అభివృద్ధికరమైనటువంటి ప్రభావాలు తప్పనిసరిగా చవి చూడటం జరుగుతుంది అని చెప్పడంలో ఆ యొక్క సంఖ్యాశాస్త్రం ఎంతగానో సహకరిస్తుంది అని చెప్పవచ్చు. 8 సంఖ్య అత్యధికంగా శనిగ్రహ ప్రభావ తత్వాన్ని ప్రసాదిస్తుంది. 8 అదృష్ట సంఖ్య ఉన్నవారు శనిగ్రహ ప్రభావ జనితులుగా గ్రహించవలసి ఉంటుంది. ఈ శని యొక్క తత్వం పడమర దిశకు సంబంధించిందిగా ఉంది మనకు దిక్కుల యొక్క విషయరీత్యా. దీనికి దిక్పాలకుడు వరుణుడు అవుతే గ్రహాధిపతి శనిగా ఉన్నాడు కాబట్టి ఈ యొక్క దిశ అంతటి గొప్ప అదృష్టాన్ని 8 సంఖ్య జాతకులకు పనికి వస్తుంది అని చెప్పవచ్చు. పడమర దిశలో గృహ నిర్మాణం చేసేటువంటి వ్యక్తి ఆ యొక్క వాస్తుశాస్త్రంలో పాటించవలసినటువంటి నియమాలన్నింటినీ కూడా చక్కగా కనుక పాటించినట్లయితే అదృష్ట లక్ష్మి అతడి ఇంట కొలువు తీరి ఉంటుంది అని చెప్పవచ్చు. సహజసిద్ధంగా 8 సంఖ్య ఉన్నటువంటి వాళ్ళు ఇతరులు విమర్శిస్తే ఒప్పుకోని స్వభావం అధికంగా ఉంటుంది. వీరికి విశిష్టవంతమైనటువంటి మేధాకారక సంపత్తి ఉండటం చేత తాను కృషి చేసే రంగంలో కొత్త విషయాన్ని కూడా కనుగొనేటువంటి ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. వీరికి real estates, iron, cement, oils సంబంధించిన వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో వీరు ఎక్కువగా రాణించటానికి ఆస్కారం అధికంగా ఉంది. బోధనాచార్య తత్వంలో కూడా వీరు రాణించటానికి ఆస్కారం ఉంది. మెడికల్స్, కెమికల్స్ సంబంధించినటువంటి వ్యాపారాదులు కూడా కలిసి వస్తాయి. పంట పొలాలకు వేసేటువంటి మందులకి సంబంధించినటువంటి వ్యాపారాదులు కూడా 8 సంఖ్య విస్తృతవంతమైనటువంటి అదృష్టాన్ని కలిగిస్తుంది అని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క 8 సంఖ్య జాతకులు ఎటువంటి పరిస్థితుల్లోనూ భాగస్వామ్య వ్యాపారానికి పనికిరారు. సొంత వ్యాపారాన్ని చేసుకుంటూ గనులు, ఖనిజ సంపద, కాంట్రాక్ట్స్, ఐరన్, సిమెంట్, కెమికల్స్ ఇటువంటి వాటిల్లో పెట్టుబడులు పెట్టినట్లయితే వీరు బాగా రాణిస్తారు. ఎటువంటి పరిస్థితుల్లో వీరికి ఫైనాన్స్ వ్యాపారం పనికిరాదు అని గ్రహించాలి. వీరి యొక్క దిశ ఎక్కువగా పడమర దిశ కాబట్టి ఇతరులను మెప్పించి అభివృద్ధికరమైన ప్రభావంలోకి వెళ్ళేటువంటి సూచనలు ఉంటాయి. అయితే అయిన వారి కోసం, బంధువుల కోసం తన సర్వస్వాన్ని కూడా త్యజించేటువంటి మనస్తత్వం కూడా ఈ యొక్క శనిగ్రహ ప్రభావ జనితులైన 8 సంఖ్య ఉన్నటువంటి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. తాము తాముగా తెలుసుకునేటప్పటికే జీవితంలో సగభాగం అయిపోతుంది. అందుకే చిన్న వయసు నుంచే ఇతరులను నమ్మకుండా తన జీవితాన్ని గురించి తాను ఆలోచించుకొని నిర్ణయాలు గనక తీసుకున్నట్లయితే చాలా ఉత్తమోత్తమైనటువంటి ప్రభావంతో వీరు జీవిస్తారు. గృహవాస్తురీత్యా వీరికి పడమర దిశ అద్భుత ఫలితాల్ని ప్రసాదిస్తుంది. పడమర దిశలో గృహం కట్టుకునేవారు గనక రెండంతస్తులలో గృహాన్ని కట్టుకుంటే అత్యధికంగా రాణిస్తుంది అనే విషయాన్ని గుర్తెరగాలి. ఆ పడమర దిశలో వాకిళ్లు పెట్టేటప్పుడు కూడాను మధ్య వాకిలి, తర్వాత వాయువ్య దిశలో ఆ కాంపౌండ్ వాళ్ళకు వాకిలి ఉండటం సర్వవిధ శ్రేయోదాయకం. గేట్ల విషయంలోనూ చాలా శ్రద్ధ గనక తీసుకుని వీళ్ళు నిర్మాణం చేసినట్లయితే కీర్తి ప్రతిష్టలు, సాంఘిక మర్యాదలు వీరికి అంచెలంచెగా అభివృద్ధికరమైన ప్రభావంతో జీవించటానికి ఆస్కారం ఎంతైనా ఉన్నది. వీరు కొలవవలసినటువంటి దేవుడు వెంకటేశ్వర స్వామి, శివుడు. ఈ ఇరువురిని కూడాను వీరు కొలిచినట్లయితే సత్వర అభివృద్ధికరమైన ప్రభావంతో జీవించటానికి ఆస్కారం ఉంటుంది. వీరు ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు గవర్నమెంట్ సంబంధించినటువంటి పరీక్షలలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. గ్రూప్ 1 సర్వీసెస్ కూడా 8 సంఖ్య అదృష్ట యోగాన్ని పట్టిస్తుంది అనేటువంటి విషయాన్ని గుర్తెరుగుతూ వాస్తుశాస్త్రరీత్యా పడమర దిశలో ఉండేటువంటి వీరు ఇతరులకు ఎక్కువగా ప్రశ్నలు వేసి అది ఎందుకు జరిగింది, ఇది ఎందుకు చేశారు, ఇలా ఎందుకు కాకూడదు అని ప్రశ్నించే వారి సంఖ్య అధికంగా ఉంటుంది సుమా. వీరికి జీర్ణకోశ సంబంధమైనటువంటి రుగ్మతలు రాకుండా ఉండటానికి వీరి ఇంటి ముంగిట మారేడు చెట్టు పెంచటం చాలా మంచిది. నిత్యం కూడా మారేడు ఆకుతో శివునికి గనక తప్పనిసరిగా పూజ కనుక సలిపినట్లయితే వీరు అభివృద్ధికరమైన ప్రభావంతో విరాజిల్లటానికి ఆస్కారం ఎంతైనా కనిపిస్తుంది. వీరు ఎక్కువగా నీలం రంగు తన ఇంటికి చక్కగా అలంకరించినట్లయితే చక్కటి సత్ఫలితాన్ని పొందటానికి ఆస్కారం ఎంతైనా ఉంది.